నమస్తే, SR7TV news కి స్వాగతం.
క్రికెట్ టోర్నమెంట్ పోటీలో విజేతగా మాదరపాకం జట్టు, విజేత జట్లకు నగదు ప్రోత్సాహక బహుమతులు ప్రదానం. తిరుపతి జిల్లా సత్యవేడు ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో జరిగిన క్రికెట్ టోర్నమెంట్ ఫైనల్ పోటీల్లో మాదర్పాకం జట్టు విజేతగా నిలిచారు. ఆదివారం సత్యవేడు జేఎఫ్సిసి బాలుర టోర్నమెంట్ ఆర్గనైజర్స్ దావీద్, ముఖేష్, సీమన్ బాబు, సూర్య తదితరుల ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ పోటీలు ఉదయం సత్యవేడు మాదర్పాకం నాగలాపురం జట్టు మధ్య జరిగింది. చివరకు ఫైనల్ పోటీలు మధ్యాహ్నం నుంచి మాదర్పాకం నాగలాపురం జట్ల మధ్య నిర్వహించారు. ఈ నేపథ్యంలో క్రికెట్ టోర్నమెంట్ ఫైనల్ పోటీలో విన్నర్స్ గా మాదర్పాకం, రన్నర్స్ గా నాగలాపురం జట్లు నిలిచాయి. ఈ క్రమంలో క్రికెట్ టోర్నమెంట్ లో విజేతలైన మాదర్పాకం జట్టుకు సత్యవేడు టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్ శివకుమార్ నాయుడు 20,000 రూపాయలు, నాగలాపురం క్రికెట్ జట్టుకు మండల టీడీపీ నాయకుడు చికెన్ చిన్న 15,000 రూపాయలు, సత్యవేడు క్రికెట్ జట్టుకు పాలకుంట గ్రామానికి చెందిన టీడీపీ నాయకుడు ఈశ్వరయ్య 10,000 రూపాయలు నగదు ప్రోత్సాహ బహుమతులను అందించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకుడు చికెన్ చిన్న మాట్లాడుతూ క్రీడాకారుల సత్తాను జిల్లా, రాష్ట్ర స్థాయిలో కూడా చాటాలన్నారు. క్రీడాకారులకు అవసరమైన సహకారాన్ని ఎల్లవేళలా అందిస్తానని ఆయన తెలిపారు. అయితే క్రీడాకారులు దాగి ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీయడానికి ఇటువంటి టోర్నమెంట్లు అవసరమన్నారు. అంతకు మునుపు విన్నర్స్, రన్నర్స్ క్రికెట్ జట్లకు ట్రోఫీ అందించడం జరిగింది. కాగా ప్రతి ఆదివారం క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఆది, దయా, గజేంద్ర, పలువురు క్రికెట్ క్రీడాకారులు పాల్గొన్నారు.
ఇన్ఛార్జ్ ఎవరు?
అడ పాయ. అత్త అదే மாதிரி விட்டோம் பாரு.
மச்சான்.
நான் நில்லா.
ఏం చేస్తా?
నిలురా.